హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే కారం గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, ఏవైనా బయట స్నాక్స్కి బదులు ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక బౌల్లోకి నాలుగు కప్పుల వరకు మైదా పిండిని తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని మొత్తంగా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోండి. ఇలా మొత్తంగా కలుపుకున్నాక ఇందులోకి మరిగించుకున్న నెయ్యిని లేదా ఆయిల్ని లేదా బటర్ని ఏది ఉన్నా కూడాను ఒక పావు కప్పు వరకు మరిగించి వేసుకోండి. ఇలా మరిగించి వేసుకోవడం వల్ల మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వలవని జంతికలవని చాలా గుల్లగా వస్తాయండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. సో ఒకవేళ మీ దగ్గర నెయ్యి ఒకవేళ వెన్న లేకపోతే ఆయిల్నైనా మరిగించి వేసుకోండి. సో ఇలా మొత్తంగా పిండిలోకి మిక్స్ అయ్యే విధంగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని కూడాను ఇలా మొత్తంగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నార్మల్ వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదు, అలా అని మరీ గట్టిగా కలుపుకున్న గవ్వలు అనేవి లోపటి వరకు ఫ్రై అవ్వండి, బయట మాత్రం రంగు మారిపోయి లోపల ముద్దలా ఉండిపోతాయి. సో సాఫ్ట్ చపాతీ ముద్దలా కలుపుకొని మూత పెట్టేసి ఒక పావు గంట విడిచిపెట్టేయండి.
ఇలా ఒక పావు గంట తర్వాత ఇందులోంచి చిన్న చిన్న ఉండలుగా తీసుకోండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకుంటేనే ఈ కారం గవ్వలు అనేవి చాలా టేస్టీగా కరకరలాడుతూ వస్తాయి. సో ఇలా అన్ని ఉండల్ని కూడాను ఇలా రౌండ్గా చుట్టేసుకొని పిండి మొత్తాన్ని కూడా ఇలా ఉండలుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గవ్వల పీటకి కొద్దిగా ఆయిల్ని గ్రేస్ చేసుకొని ఇలా ఒక్కొక్క ఉండని కూడా ఇలా వేలుతో స్ప్రెడ్ చేసుకుంటే చక్కగా గవ్వలు అనేవి ఈజీగా మనకి పీట నుంచి సెపరేట్ అయిపోతాయి అన్నమాట. ఒకవేళ మీ దగ్గర గవ్వల పీట కనుక లేకపోతే ఫోక్ ద్వారా అయినా కూడాను మీరు ఇలా గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మనకి ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ గవ్వల్ని వేయించుకోవడానికి వేరేగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు గవ్వల్ని బ్యాచెస్ వైజ్గా మంచి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గవ్వల్ని కొద్ది కొద్దిగా వేసుకున్నాక వెంటనే టర్న్ చేయొద్దండి. ఒక రెండు నిమిషాల పాటు విడిచిపెట్టేయండి. చక్కగా ఒకవైపు మంచిగా గట్టిగా వేగాక రెండో వైపు టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇగోండి, ఇక్కడ మనకి ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసరికి ఆయిల్ నుంచి డ్రై అవుట్ చేసేసుకొని పక్కకు తీసుకోండి, సరిపోతుంది. ఇలానే అన్ని గవ్వల్ని కూడాను దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని పక్కకు తీసుకోండి. ఇలా వేయించుకున్న గవ్వలన్నింటినీ కూడాను ఒక బౌల్లోకి తీసుకోవాలి. గవ్వలు కాస్త వేడిగా ఉండేటప్పుడే ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఉప్పుని, అలానే పావు టీ స్పూన్ వరకు కారంని, అలానే పావు టీ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న ధనియా పౌడర్ని వేసుకొని మొత్తంగా చేత్తో కానీ లేదంటే ఇక్కడ నేను చూపించిన విధంగా అయినా బాగా గవ్వలకి మిక్స్ అయ్యే విధంగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ అయిన కారం గవ్వల్ని ఈ సమ్మర్లో మీ పిల్లలకి స్నాక్స్గా ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో.